మీరు వెనకాల దొరకండి కొంచెం.
బ్రదర్ ఒరే ఒరే అట్ట పోండి సావండి ఇట్ట ఎందుకు కెమెరా?
అంతెందుకు కెమెరా అయిపోతావా?
No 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 no.
ఎక్కడ చదివినా కూడా మొత్తం గ్రావెలే సార్. ఇది
ఈ గ్రావెల్ తీసి బయటకు అమ్ముకున్నారు,
అమ్ముకున్నారు. కానీ రికార్డ్ చేసింది మాత్రం బయట కొని తోలినట్టుగా రికార్డ్ చేసింది.
మర్రిపల్లిలో కొన్నట్టు అంటే ఒక 3 కిలోమీటర్ల అవతల ఊర్లో కొన్నట్టు
స్థానిక అధికారులు, నాయకులు అందరికీ నమస్కారం. ఇప్పటికే ఆలస్యమైంది. ఇక్కడ ఏంటంటే ప్రధానంగా
కట్టినోళ్ళు కొట్టాలి, కొత్తలో కొట్టాలి.
మొత్తం 902 ఇళ్ళు. దీంట్లో ఆల్రెడీ 3,59,00,000 ఖర్చు చూపించున్నారు. ఒక్క ఈ ఇళ్ల కోసం ఆ తిప్పని లెవెలింగ్ చేశారంట పాపం కష్టపడి. దానికి 1,67,00,000 ఇప్పటికే ఖర్చు పెట్టేసేసారు. కరెంటుకి 62 లక్షలు ఖర్చు పెట్టారు. తాగునీరుకి 52 లక్షలు ఖర్చు పెట్టేసేసారు. మొత్తం అంతా కలిసి 2,81,00,000 ఇప్పటికి ఖర్చు పెట్టారు. అంతేనా? ఇంకా ఎక్కువ లక్షలు levelling, electricity and drinking water రెండు కలిసి 6,40,00,000. 6,40,00,000 ఖర్చు పెట్టారు. 6 మంది కూడా ఆడ కాపురం చేసే పరిస్థితి లేదు. బేస్మెంట్లు వినాలి మీరు, వెనకుండే వాళ్ళందరూ లోపలికి పోవాలా, ఒక్కొక్కటి 10 అడుగులు పోవాలా. ఇప్పుడు జేసీబీ పెట్టి తవ్వించారు, మంత్రి గారికి చూపించారు 1.5 అడుగు. అది కూడా ఆ 1.5 అడుగు వేసిన కాంక్రీట్ పిల్లర్కిను ఆ బేస్మెంట్కి సంబంధం లేదు. ఆ బేస్మెంట్ ఒక పక్కకు పోయింది, ఈ పిల్లర్ ఒక పక్కకు పోయింది. అంటే ఏమని అంత లెక్క లేకుండా పేదోళ్ళు 10 కాలాల పాటు ఉండేవాళ్ళ ఇళ్ళు ఆయన కరోనా ప్యాలెస్ పోయి చూసిరండి ఎట్టుంటుందో. ఆయన మరుగుదొడ్డి ఎంత అంటే మస్తాన్ బాబు,
30 లక్షలు.
ఆయన ఉదయం మనం కూర్చుంటున్నా అదెంత 25 లక్షలు. చేయి కడుక్కుంటున్నా ముఖం అదెంత. అరే ఆ సినిమా చూసినట్టుంది ఆ కరోనా హౌస్. ఇక్కడ 1,80,000 గిరిజనులు. దాన్ని 2018లో చంద్రబాబు నాయుడు గారికి గిరిజనులు కట్టుకోలేరు సార్ అంటే 70,000 ఒక్కసారి ఒక్క నిమిషంలో అనౌన్స్ చేశాడు, ఆర్డర్ తెప్పించాడు. 2,50,000 రూపాయలు గిరిజనులకి, 2,30,000 అంటే 50,000 ఎస్సీలకి పెంచాడు, 2,30,000 చేశాడు. జీవో వచ్చింది. జగనన్న వచ్చాడు, మన బిడ్డ ముంచేదానికి. ఆ 75,000 క్యాన్సిల్ చేశాడు, 50,000 క్యాన్సిల్ చేశాడు. ఓన్లీ కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 1,50,000 ఎన్ఆర్ఈ చేసి 30,000తో ఆ 1,80,000లో ఈయన వెనకుండే వాళ్ళు తినేయాల, 40, 50,000, 60,000 తినేయాల. ఒక్కొక్క ఇంటికి 70,000 బేస్మెంట్ లెవెల్లో వాళ్ళు తినేయాల. ఇక్కడ ఆ ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఆ ఇల్లు ఉంటుందో నమ్మకం లే. ముఖ్యమంత్రి గారి చుట్టూ నేను తిరుగుతానే ఉంటానని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం. ఇప్పుడు గౌరవ మంత్రి.
కరెక్ట్గా ఫౌండేషన్ వేయలేదు, లేకపోతే సిమెంట్ వాడలేదు అని కనుక రిపోర్ట్ ఇస్తే ఎవరైతే కట్టారో, అంటే ఆప్షన్ 3లో థర్డ్ పార్టీ ఏజెన్సీస్ ఎవరైతే కట్టించుకున్నారో వాళ్ళని పిలిపించి వాళ్ళ మీద కేసులు పెట్టైనా సరే వాళ్ళని లాక్కొచ్చి ఆ ఇల్లు నిర్మాణం ఏ విధంగా పూర్తి చేయాలో ఆలోచిస్తామని చెప్పేసి కూడా మీకు మనం చేస్తామని నేను తప్పకోకుండా. ఎందుకంటే ఈ రెవెన్యూ ఇందాకే పోలీసులతో కూడా మాట్లాడారు ఎమ్మెల్యే గారు, నేను కూడా కలిసి ఇమీడియట్ గా కేసులు రిజిస్టర్ చేయండి. ఇప్పుడు దీని తర్వాత కలెక్టర్ గారి దగ్గర మీటింగ్ ఉంది, దాంట్లో చాలా స్పష్టంగా చెప్తాం. ఎవరైతే అవినీతికి పాల్పడి ఈ గృహ నిర్మాణాన్ని అబాసు పాలు చేశారో, పేదలకు అన్యాయం చేశారో వాళ్ళ మీద కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని తీసుకొచ్చి రెవెన్యూ రికవరీ యాక్ట్ ఏదైతే ఉందో వాళ్ళ ఆస్తుల నుంచి అయినా సరే అది కలెక్ట్ చేసి ప్రభుత్వానికి జమ చేసే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తామని కూడా మనం చేస్తాం. అదేవిధంగా లేదు ముందుకొచ్చి సరే తప్పు జరిగిందండి, అది కరెక్ట్ చేస్తాం మేము, చక్కగా టెక్నికల్ గా మేము కడతాము, నిబంధనల ప్రకారం కడతామని చెప్పేసి ఒకవేళ ముందుకొచ్చి కంప్లీట్ చేస్తే వాళ్ళకి కంప్లీట్ చేయించి ఆ ఇల్లు మీకు అందుబాటులో తీసుకొస్తా అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, గ్రామాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాల్సిందే మనం. అదేవిధంగా గత ప్రభుత్వం 1,80,000 రూపాయలే ఒక యూనిట్ కాస్ట్ ఇస్తే మనం 2.5 లక్షల రూపాయలు, 1.5 లక్ష కేంద్ర ప్రభుత్వం అనేది, 1,00,000 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి తర్వాత డ్వాక్రా మహిళలకి అదనంగా రుణ సౌకర్యం కల్పించడానికి మరి నిర్ణయించింది ప్రభుత్వం అని చెప్పేసి కూడా మనం చేస్తాను. ఏదైతే ఈ సగంలో మిగిలిపోయిన ఇల్లు ఉన్నాయో మన ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మరి అదనంగా ఎస్సీ ఎస్టీ బీసీలకి 50,000 50,000 75,000 1,00,000 రూపాయలు అదనంగా కూడా ఇవ్వాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు నిర్ణయం తీసుకున్నారని చెప్పేసి మనం చేస్తాను. కొంతమంది మిత్రులు చెప్పారు నేరుగా అకౌంట్లు వేస్తున్నారని చెప్పేసి. ఇప్పుడు ఎండి గారికి చెప్పాను నేను, ఏ నియోజకవర్గం అయినా సరే ఈ ఎస్సీ ఎస్టీ బీసీ ఏదైతే అదనంగా వస్తుందో అది ఎమ్మెల్యేల ద్వారా, ఎమ్మెల్యేల సమక్షంలో, లబ్ధిదారుల సమక్షంలో నేరుగా ఇచ్చేటట్లు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పుడు ఎండి గారికి చెప్పడం జరిగింది. తప్పకుండా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వారి అనుమతి కూడా తీసుకుని అదే విధానం పాటిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తామని నేను. అదేవిధంగా ఇందాక చెప్పారు, ఇది ఎన్టీఆర్ హౌసింగ్ లో కట్టుకున్న మన వాళ్ళకి ఇవ్వట్లేదు, వైసీపీలో కట్టుకున్న వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారని చెప్పేసి. అక్కడేమో ఎన్టీఆర్ హౌసింగ్ లో కట్టుకున్న ఇల్లు ఇందాక నేను చెప్పినట్లు అనా పైసాతో సహా రాష్ట్ర ప్రభుత్వ నిధులతో కట్టబడిన ఇల్లు అవన్నీ కూడా. ఇప్పుడు ఏదైతే కట్టారో వైసీపీ గవర్నమెంట్ లో, వైసీపీ గవర్నమెంట్ ఇచ్చిన డబ్బులు ఏమీ లేవు, మొత్తం కేంద్ర ప్రభుత్వ నిధులు కాబట్టి అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి వాళ్ళకి పేమెంట్లు ఇవ్వటం జరుగుతుంది. ఈ విధంగా కేసులు ఉండి విజిలెన్స్ ఉండి లేదా అవకతవకలు జరిగిన ఇళ్లకైతే పేమెంట్లు ఆపేస్తాం. ఎక్కడైతే సక్రమంగా ఉన్నాయో వాళ్ళకి మాత్రం కంప్లీట్ చేసి, ఎందుకంటే ఇదంతా కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు, PMAY అని చెప్పేసి ప్రైమ్ మినిస్టర్ ఆవాస్ యోజన అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ నిధులతో కట్టుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి పేమెంట్ ఇస్తున్నాం. కానీ ఎన్టీఆర్ హౌసింగ్ లో కట్టిన వాళ్ళకి ఇవ్వకూడదనే ఉద్దేశం కాదు. ముఖ్యమంత్రి గారు కూడా పార్థసారథి మనం తప్పుకోకుండా వాళ్ళకి ఇవ్వాలి. ఎందుకంటే ప్రభుత్వం అనేది కంటిన్యూ, 70 సంవత్సరాల నుంచి మనకు ప్రభుత్వాలు వస్తూనే ఉన్నాయి. ఒక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని తప్పకుండా వచ్చే ప్రభుత్వం అమలు చేయాల్సిందే. సక్రమైన నిర్ణయం అయినట్లయితే, చట్టానికి లోబడిన నిర్ణయం అయితే తప్పకుండా అమలు చేయాల్సిందే. కానీ గత ప్రభుత్వం అరాచక విధ్వంసకర ప్రభుత్వం అనేది మనందరూ కూడా వింటానే ఉన్నాం. ఏ విధంగా రాష్ట్రాన్ని దోచేసింది, ఏ విధంగా వ్యవస్థల్ని కుప్పకూల్చేసి తన సొంత జాగీర్లా పరిపాలన చేసింది మనందరం కూడా చూసాం. ఆ ప్రభుత్వం అంత ముందు కట్టిన ఇళ్లకి డబ్బులు ఇవ్వాల్సింది పోయి ఇవ్వకోకుండా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారుగా, మీరు వెళ్ళి అడుక్కోండి అని చెప్పేసి చెప్పి తప్పించుకోవటం చాలా శోచనీయం అని చెప్పేసి మనం చేస్తున్నాం. మనం వచ్చిన 10 నెలల కాలంలోనే దాదాపు 7 లక్షల కోట్ల రూపాయలు, 6,85,000 కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి. నిన్నకాక మొన్న లోకేష్ గారి చేతుల మీద 65,000 కోట్ల విలువ చేసే సిబిజీ ప్లాంట్ రిలయన్స్ కంపెనీ ఏదైతే చేస్తుందో దానికి శంకుస్థాపన కూడా చేశాం. దానికి కావాల్సిన భూమిని కూడా రిలయన్స్ వాళ్ళకి అప్పచెప్పామని చెప్పేసి మీ అందరికీ శ్రమకి మనం చేస్తాం. ఈ విధంగా అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రానికి మంచి భవిష్యత్తు ఏర్పాటు చేస్తాం, కృషి చేస్తామని చెప్పేసి మనం చేస్తూ, మరి ఇంకా ఏదైతే పట్టాల్లో తేడాలు ఉన్నాయో ఎమ్మెల్యే గారు తప్పకుండా దాని మీద దృష్టి పెట్టి అవన్నీ కూడా సాల్వ్ చేస్తారని చెప్పేసి మీకు మనం చేస్తూ, మరి ఈ అవకతవకలు తప్పకుండా సాధ్యమైనంత వరకు సరి చేయటానికి, వీళ్ళ మీద ఎవరైతే దోపిడీ చేశారో వాళ్ళ మీద యాక్షన్ చేయటానికి తీసుకోవటానికి ప్రభుత్వం వెనకంజ వేయదని చెప్పేసి వాళ్ళ మీద చర్య తీసుకుని లబ్ధిదారులకి మేలు చేస్తారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.